హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. నేను ఈరోజు వచ్చేసి ఒక ఆకు గురించి అయితే చెప్పబోతున్నానండి. ఆకు ఏంటంటే, ఆకంటే ఏం కాదు, చుక్కకూర అండి. చుక్కకూర దాని ప్రయోజనాలు అంటే చెప్పబోతున్నాను మీకు. పైగా చుక్కకూరతో కూర కూడా చేస్తున్నాను. ఒకటండి, చుక్కకూర అయితే మా పిల్లలు ఆ చుక్కకూర ఆకులు అలా తినరండి, పప్పులో గట్టా వేస్తే తింటారనమాట. పిల్లల కోసం పప్పులో వేసి వండవలసి వస్తుంది. ఆకుకూర, ఆకు ఫ్రై, గోంగూర అవి ఎటువంటి అయితే విడిగా వండితే తినరు. తోటకూర ఫ్రై అలాగా తినరు అనమాట. అందుకనేసి నేను తోటకూర, మునగాకు, గోంగూర, చుక్కకూర, పాలకూర ఇవైతే తీసుకుని పప్పులోనే వేస్తానండి మా పిల్లల కోసం. వారానికి 2 సార్లు అయినా వేస్తాను. ఇదిగోండి చుక్కకూర. చుక్కకూర అయితే తీసుకున్నాను అనమాట పిల్లల కోసం. ఎక్కువ ఆకుకూరలు పిల్లలకే పెట్టాలండి, ఎందుకంటే డి విటమిన్, సి విటమిన్ అంటారు కదా, చాలా ప్రయోజనాలు అండి వాటి వల్ల మనకి. చుక్కకూరలో ఎక్కువ ప్రయోజనాలు ఏంటంటే చిన్నపిల్లలకి గ్యాస్ పట్టదు అన్నమాట. చుక్కకూర చిన్నపిల్లలకి గ్యాస్ పట్టదు, మలబద్ధకం గట్టా ఉంటుంది కదా, అవి ఏమీ ఉండవు అన్నమాట. చుక్కకూర తింటే ఎముకలలో బలం ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. చుక్కకూర వల్ల ప్రయోజనాలు అన్నమాట అవి. మళ్ళీ ఒకటండి, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. కాముర్లు ఉన్న వాళ్ళకైతే చుక్కకూర ఆకు రసం తీసి పాలల్లో వేసుకుని తాగితే కాముర్లు అన్నవి బేగ తగ్గుతాయండి. నాకు తెలిసిన చిట్కా అయితే ఇదన్నమాట. చాలామంది అంటే మా సైడ్ పల్లెటూరు కదండి, ఇక్కడ కాదు అమ్మ వాళ్ళ ఊరు చాలామంది అయితే అలాగే చేస్తారు. అందుకనేసి నాకు తెలిసిన అదైతే చెప్పాను అనమాట మీకు. చుక్కకూరతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి అనమాట మనకి. అందుకనేసి నేను చుక్కకూరతో అయితే పిల్లల కోసం పప్పు అయితే వండుతున్నాను. చుక్కకూర, గోంగూర ఇలా విడివిడిగా వండితే తినరు, అందుకనేసి ఆ వాళ్ళ కోసం పప్పులు వేసి వండుతాను అనమాట. నేను మొన్న ఎన్ని రోజులు గోంగూర వండాను కదా, ఆ రోజైతే మళ్ళీ విడిగా పిల్లలు వేరే గుడ్డు ఫ్రైలు గుడ్లు తెచ్చుకుని ఫ్రై చేయించుకుని తిన్నారనమాట. ఎందుకంటే వాళ్ళు రొయ్యలు తినరు, అలాగని గోంగూర తినరు, కూర కూరలాగా ఆకులు ఆకులాగా ఉంటే తినరు. అలాగా వాళ్ళకి పప్పులో వేసి వండాలి. అందుకనేసి నేను ఏ ఆకుకూర తీసుకున్నా పప్పులోనే వేసి వండుతాను. వారానికే ఒక్కసారైనా 2 సార్లైనా నేను పప్పు ఆకుకూర వేసి ఏదైనా వండుతాను. ఏ ఆకుకూర వేసైనా పప్పులో వేసి వండుతాను. ఇప్పుడు నేనైతే పెసరపప్పులో వేసి పెసరపప్పు చుక్కకూర అయితే చేయబోతున్నాను పిల్లల కోసం, సరేనండి. అలాగే చిన్నుబాబు అయితే ఇంటి దగ్గరే ఉన్నాడు ఈరోజు. చిన్నుబాబుకి అయితే హెల్త్ బాగాలేదు, బ్రష్ చేస్తున్నాడు చిన్నుబాబు అయితే. పెద్దోడైతే స్కూల్కి రెడీ అయిపోయాడు.
సరేనండి, నేను చుక్కకూర పప్పు, పెసరపప్పు చుక్కకూర ఎలా ఉంటుందని ఏంటన్నది నేనైతే మీకు చూపిస్తాను, చూడండి. అలాగే మన వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదివరకు అయితే వీడియో బాగానే చూసేవారండి, లైక్ కూడా బాగానే వచ్చాయి అనమాట. ఇప్పుడైతే చాలామంది మన సబ్స్క్రైబర్సే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడట్లేదు అనమాట మన వీడియోలు. నాకు సబ్స్క్రైబర్స్ వచ్చి 1000 పైనే ఉన్నారు. ఆ వీడియో మాత్రం అంటే 200, 116, 120 అలాగే వెళ్తుంది అనమాట. చూడండి వీడియో అయితే చూసి, ఒకవేళ మీకు ఏ వీడియో కావాలన్నదైతే నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే తెలియచేస్తే నేను అలా చేయడానికైతే సిద్ధపడతాను అనమాట. మరి సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. మీ ఎంకరేజ్ కావాలి, మీ సపోర్ట్ కావాలి. అస్తమానం ఇవే వీడియోలు అయితే చూడలేకపోతున్నారు కాబట్టి మీరు నన్ను సపోర్ట్ చేసి, మీరు నన్ను బాగా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా కొత్త కొత్తగా వీడియోలు అయితే చేయాలని నేనైతే కోరుకుంటున్నానండి. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. అందు గురించి మీరు నన్ను అయితే సపోర్ట్ చేయండి. మరి సపోర్ట్ చేస్తే నేనైతే కొత్త కొత్తగా ఏం చేయాలన్నది అయితే నేను మీకైతే వీడియో రూపంలో అయితే పెడతాను. మరి సరేనా అండి. ఈరోజు మనం చుక్కకూర ప్రయోజనాలు అయితే తెలుసుకున్నాం కదా. చుక్కకూర అయితే వండుదాం, సరేనా? పండు స్కూల్కి టైం అయిపోయింది, మరి ఇటు రావచ్చు కదా, అక్కడ నుంచి ఉన్నావు ఎందుకు? హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగు.
అలా ఉన్నాడు, బాగున్నాడా? ఈరోజు మా అమ్మ చుక్కకూర వండుతుంది.
చుక్కకూర పెసరపప్పు అమ్మా
చుక్కకూర పెసరపప్పు వండుతుంది. వీడియో నచ్చితే అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సర్ప్రైజా, సబ్స్క్రైబ్. సరే మరి నీ స్కూల్కి టైం అయిపోతుంది, వెళ్ళిపో మరి, సరేనా? బాయ్.
Bye friends.
నుంచో ఫోటో తీసుకుందాం. బాగా చేయాలి ఇందాక ఇటు ఎలా చిన్నది నొక్కు కిందది. చూసారండి, చుక్కకూర అయితే చక్కగా కట్ చేసాను. పండు బాబా దాకలిగి అమ్మా పట్టుకో.
చుక్కకూరతో మనం పచ్చడి చేసుకోవచ్చు అండి, వేరుశనగుళ్ళు వేసి
కూర కూడా
చుక్కకూర కూర వండుకోవచ్చు. చుక్కకూర
ఉడకబెట్టుకొని కూడా తినొచ్చు.
కాదు, ఈ చుక్కకూర చికెన్లో కూడా వేసుకుని వండుకుని తినొచ్చు, అంత బాగుంటుంది అనమాట.
బజ్జీలు కూడా వేసుకోవచ్చు.
బజ్జీలు చుక్కకూర కాదా వేసుకునేది, వామ్మో.
అబ్బా.
అగో.
అవునా, పోతానమ్మా.
ఇదిగోండి చుక్కకూర, ఉల్లిపాయ, టమాటా, ఇదిగోండి పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఇందులో పప్పు కూడా అయితే వేసేస్తుంది. ఇదిగోండి పెసరపప్పు కూడా అయితే వేసేసాను. ఇదిగోండి నీళ్ళు వేస్తున్నాను. అబ్బో చీమలు కుట్టేస్తున్నాయి. దా అయ్యి మరి పోద్ది మరి అలాగే వేసి మగ పెళ్ళి వారము గనుక చాలు.
గాలి చూస్తున్నాను. సరిపోతా?
కారం వెయ్యి, కొద్ది కారం కూడా అన్నీ.
కారం ఎక్కడ ఉందో వేస్తాను.
అదే కవర్లో వేయి, ఆ కవర్లో వేసే కొద్దిగా కొద్ది తీసి. గాలి వస్తుంది చూడు. అమ్మ అంత వద్దు, తెలవదు నీకు, చేస్తానంటావు ప్రతిదీ. వేసే ఉప్పు కూడా వెయ్యి.
ఉప్పా?
ప్రతిదీ వేస్తాను చేస్తాను అంటాడు. ఇదిగో ఉప్పు ఇక్కడే ఉంది.
సరిపోతుంది.
ఓకే, మూత విజిల్ తీసే, విజిల్ తీసే.
ఇటలా ఇట్లా తిటా.
ఆగు, పట్టుకో. ఇరిగిపోద్ది. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. తాలింపు వేసేస్తున్నాను. ఇదిగోండి పప్పు చూసారా, పప్పు చుక్కకూర అనమాట. చక్కగా కుక్కర్లో వేస్తే చక్కగా అయిపోయింది.
పిల్లలకి వారంలో ఒకటి రెండు సార్లు అయినా పప్పు ఉండాలండి, లేకపోతే అసలు అన్నం తినరు అన్నమాట. వీళ్ళకి పప్పు అంటే చాలా ఇష్టం. అందుకని ఆకుకూరలు తినరని ఆకుకూరలు పప్పులో వేసి వండేస్తానండి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసి తాలింపు అయితే వేసేసాను. పప్పు అయితే వేసేస్తున్నాను. ఇంకా ఏమైంది? అదే ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను. ఇంకా అన్నం ఉడికిపోయాక ఇంకా చిన్నోడికి అయితే పెట్టేస్తాను. చిన్నోడు ఇంటి దగ్గర ఉన్నాడని చెప్పాను కదండి.
Titi
ఇది
ఓ వేలాది గోని.
ఆగు, చెప్పు.
ఓ తిట్టి ఓ వేలాది గోని అట్టపదు.
ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు? నర్సరీయా?
కాదు, ఎల్కేజీ.
ఎల్కేజీయా? ఓ పర్వాలేదు. ఏబిసిడీ వచ్చా? చెప్పు.
నేనైతే మా ఇంట్లో ఏ దిక్కున అలవాటు.
ఆల్రెడీ ఆ చెప్పే ఏబిసిడీ చెప్తాను, ఏబిసిడీ చెప్పమంటాను, వాళ్ళు రాతాను చెప్పే ఏదో.
అలవాటు ఏ దిక్కున.
చెప్పు.
A B T L U R T T L U R L U.
Very good, బాగా చెప్పవే.
అయ్యో, నేను ఎప్పుడు
ఏమని చెప్తున్నా నీకు? నువ్వే చెప్పుకుంటావా? ఇంకా ఏం చెప్తారు? వంట చెప్తారా? వంట చెప్తారా? అంకుల్ రావా? అంకుల్ రావా? ఏమేం చెప్తారు అసలు?
అంటే
పొద్దున్న జనగణమన చెప్తారా? పొద్దున్న జనగణమన చెప్తారా? మరి ఎక్కడ జనగణమన అని
దగ్గ పాతుంది నాకు, దగ్గ దగ్గ పాతుంది.
చెప్పావు సరే.
నానా
తిరుగు తిరుగు.
జయాకే అది చెప్తా.
భారత భాగ్య విధాత చెప్పు.
అయ్యాలి.
చెప్పవా?
ఇంకా ఏ విషయంలో పోదు అలా
చెప్పు సరే. నీ పేరు స్కూల్లో?
దేవి నాకు లేదు దేవి.
నీ పేరు?
ఓ నా బాబు ఓ లక్కీ తమ్మి.
లక్ష్మీ తమీరా?
లక్కీ.
లక్కీయా? స్కూల్లో ఏం పేరు?
పూల అక్క అక్క నువ్వెక్కడే చెల్లి చెల్లి అది బాట.
నువ్వా? ఏం పాడతారు?
అక్క అక్క.
జాయిగా జాయిగా.
అక్క అక్క నువ్వెక్కడే చెల్లి చెల్లి నువ్వెక్కడే అక్క అక్క నేనెక్కడే చెల్లి చెల్లి నువ్వెక్కడే.
బా డింగి డింగి పాడు.
అది నాకు రాదు.
అబ్బా, నేను పాడవు. నేను మీ అక్క నువ్వు పాడరు నేను వెళ్తుంటే బా డింగి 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 పాడరు విన్నాను నేను చూదాను.
అప్పుడు నువ్వు చూస్తావా? అప్పుడు మేము అమ్మ వెళ్ళిపోయి.
అప్పుడు అలా కొన్నాను.
ఇంకేం పాట వచ్చిందా?
జింగిలింగ బాబా.
పాడే.
జింగిలింగ బాబా, జింగిలింగ బాబా.
ఇంకోటి, ఇంకొకటి.
మరేమో నమ్మకత్తి అతన బదారి కచ్చి మీద నమ్మది కాదే నేను నమ్మకేదలే బండి అలా అన్నీ దిగబోతే ఇంకా బండి.
బాగుంది. మళ్ళీ పాడుతున్నా. మీ ఎక్కడ నువ్వు పాడుతున్నా వాళ్ళకి?
నాకు బాధ.
పాడవా? పాడదా? పాడవా? మళ్ళీ పాడుతున్నావు నువ్వా? ఏం కూర?
నాకు అప్పుడు అది.
ఏం కూర కావాలా? ఈరోజు ఏం కూర మీది?
పప్పు.
తినేద్దాం పప్పు.
నాకు అన్నంతగా.
మరి ఏం నచ్చుదా?
నాకు అది కాకుండా.
ఏ చేపలు తింటావా? మరి మీరా?
నేను వచ్చి నాకు అప్పుడు ఎగిరి వాడుతున్నాను.
అమ్మో, నాకు చాలా భయం ముళ్ళంటే. నేను తిన్న అసలు ముళ్ళంటే చాలా భయం నాకు. గుచ్చుకుంటాను, గుచ్చుకుంటాను భయం నాకు.
అయ్యాక
నువ్వు అంతేనా? అమ్మ, జాగ్రత్తగా తినాలి.
బాగా తింటాను.
నీకేమేం కూర ఇష్టం? నీకేమేం కూర ఇష్టం?
డబ్బులు.
జాయిగా.
డబ్బులు. అప్పుడు పక్కన కూడా నేను.
చక్కగా కూడా ఇష్టమా? ఇంకా?
మాకంటే చేపలు కూర.
ఏ?
చేపలు.
ఎవరు?
చీకులు.
మాసం కూర తెచ్చుకోదన్న టీచర్ గారు. మరి ఏం కూర తెచ్చుకోవాలని అడగపోయావా?
కుక్కను తెచ్చుకున్నాను.
రోజు పప్పు తింటా? రోజు పప్పు తింటే గ్యాస్ అవుతుందిగా.
నాకు కాదా తెచ్చమన్నా.
గ్యాస్ అవుతుందా?
అప్పుడు మంచి లాగా కాదా తెస్తున్నాను. డబ్బు తెచ్చి ఓ తెచ్చి నాకు.
అయ్యో.
అప్పుడు కూలో
అయితే పని చేయి. టీచర్ గారు కూర టీచర్ గారు ఏం కూర కూర ఎక్కడని.
టీచర్ నేను అంటే ఏడు.
మరి ఎవరు అడిగారు?
డబ్బులు తెచ్చాను.
తెచ్చుకున్నారా? తెచ్చుకున్నారా చేపల కూర? అయితే ఈరోజు ఒక్కదాన్ని స్కూల్కి అక్కడ రాలేదా? అక్కడ ధర్మా. రేపు వెళ్తా స్కూల్కి. వెళ్ళిపో స్కూల్ మనకే చక్కగా చదువుకోనే.
అక్కడ కూర్చున్నానా బయట బయట కూర్చుంటే టీచర్ టీచర్ కొట్టలేకు.
కొట్ట, కొట్ట, కొట్ట.